హాయ్ అండి, Latha vlogs స్వాగతము. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఏమండి, ఈరోజు నాకు కొంచెము ఏం మాటలు చెప్పాలనిపించిందంటే, మామూలుగా చిన్నపిల్లల విషయంలో మరి మేము చేసే డ్యూటీ విషయం కానీ మరి కేరింగ్ కానీ చెప్పాలనిపించిందండి నాకు కొన్ని మాటలు. మొదట ఫస్ట్ అండి గర్భిణీ స్త్రీల నుంచి మొదలు పెట్టాలనిపించిందండి. ఫస్ట్ ప్రెగ్నెన్సీ నుంచి అండి, 2 సంవత్సరాల డెలివరీ అయిన తర్వాత 2 సంవత్సరాలు పిల్లలకు వయసు వచ్చే వరకు కూడా అవి గోల్డెన్ డేస్గా పరిగణిస్తారండి. ఎందుకు అని అంటే 270 డేస్ ఏమోనండి, అంటే 270 డేస్ ఏమో ప్రెగ్నెన్సీ టైం అండి, మొత్తము కంప్లీట్ 9 మంత్స్. తర్వాత ఏమో మిగతా డేస్ ఏవైతే ఉన్నాయో 270 అంటే మిగతా 730 డేస్ ఏమో పిల్లలకు 2 ఇయర్స్ వచ్చే వరకు కేరింగ్ తీసుకునే డేస్ అండి. ఈ ఒక 270, ఇవి ఒక 730 మొత్తం కలిపి 1000 డేస్ కదండి. ఈ 1000 డేస్ కూడా పిల్లలకి తల్లులకి అవి గోల్డెన్ డేస్గా మేము పరిగణిస్తామండి. అయితే గర్భిణీ స్త్రీ మొదలుకోనండి, గర్భిణీ స్త్రీగా ఉన్నప్పుడే వాళ్ళు మంచి ఆహారం తీసుకోవాలి అని మేము చెప్తామండి వాళ్ళకి. గర్భిణీ స్త్రీగా మంచి ఆహారం అంటే కొంతమంది పేదవాళ్ళు ఉంటారు, స్తోమత మంచిగా ఉండి తీసుకోగలిగిన వాళ్ళు కొందరు ఉంటారండి. కొందరేమో స్తోమత లేకుండా మామూలుగా నార్మల్గా ఉన్న వాళ్ళు కూడా ఉంటారండి. అయితే వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలో కూడా చెప్తామండి. ఎలా చెప్తామంటే మామూలుగా గర్భిణీ స్త్రీలకైతే మామూలుగా ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వగానే ఫస్ట్ వాళ్ళు మామూలుగా ఈ రోజుల్లో ఈ చెకప్స్ ఇవన్నీ వస్తున్నాయి కదండి. ఈ చెకప్స్ అవన్నీ చేయించుకున్న తర్వాత మామూలుగా అవన్నీ అయిపోయిన తర్వాత హాస్పిటల్ చెకప్కి వెళ్ళమంటామండి. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత అంగన్వాడీ కేంద్రానికి వెళ్ళి కూడా పేరు నమోదు చేయించుకోమంటామండి. ఎందుకంటే అక్కడ ఒక పూట భోజనం అండి, ఆరోగ్య లక్ష్మి అనే స్కీమ్ కింద అక్కడ ఒక పూట భోజనము, అలాగే మామూలుగా మిల్క్, ఎగ్ అవన్నీ ఇస్తారండి. అక్కడ నమోదు చేయించుకోమంటాం. తర్వాత ప్రతి నెల ఇంజెక్షన్స్ అండి, ప్రతి నెల టీటీ ఇంజెక్షన్స్ కన్సీవ్ అయిన దగ్గర నుంచి డెలివరీ అయ్యే వరకు కూడా ఫుడ్తో పాటు మామూలుగా హాస్పిటల్ చెకప్స్ కూడా ప్రతి నెల ఇంపార్టెంట్ అండి. బ్లడ్ పర్సంటేజ్ పెంచుకోవడానికి తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషకాలు ఉన్న ఆహారము, రక్తహీనత రాకుండా ఆకుకూరలు, తినాల్సిన ఫుడ్, వీటి గురించి కూడా సలహాలు ఇస్తామండి. ప్రతి గర్భిణీ స్త్రీ కూడా మామూలుగా డెలివరీ ప్రెగ్నెన్సీ అయినప్పటి నుండి డెలివరీ టైం అయ్యే వరకు అండి, అంటే ఆల్మోస్ట్ 38 to 40 weeks కదండి, ఈ 40 వీక్స్ వరకు కూడా మొత్తం ఈ పీరియడ్లోనండి ఈ 9 మంత్స్ నిండే వరకు 10 to 12 kgs పెరగాలని కూడా వాళ్ళకి మేము సలహా చెప్తామండి. గర్భిణీ స్త్రీలు అలాంటి ఫుడ్ టీటీలు తీసుకోవాలండి. ఫస్ట్ ప్రెగ్నెన్సీకి, సెకండ్ ప్రెగ్నెన్సీ, ఏ ప్రెగ్నెన్సీ అయినా ఆల్మోస్ట్ చెప్తాం. ఈ రోజుల్లో ఇద్దరు పిల్లలు చాలు అంటే అందరూ కూడా ఈ రోజుల్లో చెప్పినా చెప్పకపోయినా బాగా తెలివితో ఉన్న వాళ్ళు ఉన్నారులేండి, అలా చెప్తామండి. అదొకటండి గర్భిణీ స్త్రీల జాగ్రత్తలు ఇవి. తర్వాత ఆల్మోస్ట్ డెలివరీ కోసం అయితే మామూలుగా గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. ఇక్కడ మా ఏరియాలో అయితే మామూలుగా వీళ్ళు ఏదైనా ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిన తర్వాత కూడా అంబులెన్స్ సర్వీసెస్ కానీ ఈ గవర్నమెంట్ కానీ చెప్తామండి. ఇంతకుముందు అయితే 104, 108 అని కూడా చెప్పేవాళ్ళమండి. మామూలుగా కొంతమంది అయితే ఆటోస్ కూడా ప్రిపేర్ చేసుకొని వెళ్ళిపోతుంటారు, దగ్గరలో ఉన్న హాస్పిటల్స్కి వెళ్తుంటారు. ఏదేమైనా కూడానండి ఈ రోజుల్లో ఇంట్లో డెలివరీ కంటే ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ బెటర్ అండి. ఎందుకు అని అంటే రోజులు చాలా మారిపోయినాయి కదండి. అప్పట్లో అంటే మన పేరెంట్స్ వాళ్ళు ఇళ్లల్లో అట్లా డెలివరీ అయినట్టు మనం విన్నాము. నాకు తెలిసి అయితే మా మదర్ కూడా ఇంట్లో డెలివరీ అవ్వలేదండి, హాస్పిటల్ ఆల్మోస్ట్గా. ఇంకా ఇప్పుడు కూడానండి నాకు తెలిసి మామూలుగా హాస్పిటల్ డెలివరీసే ప్రిఫర్ చేస్తామండి. ఇది గర్భిణీ స్త్రీ కేరింగ్ అండి. తర్వాత డెలివరీ అవ్వగానేనండి సిజేరియన్ డెలివరీ అవ్వనియండి, నార్మల్ డెలివరీ అవ్వనియండి, ఫస్ట్ మేము ఏం చెప్తామంటే పుట్టిన గంటలోపే తల్లిపాలు ఇవ్వాలని చెప్తామండి. వీలైతే అరగంట, ఎంత త్వరగా తల్లిపాలు ఇస్తే అంత మంచిదండి. తల్లిపాలల్లో ఏముంటుందంటే కొలెస్ట్రాల్ అంటే ముర్రుపాలండి. ముర్రుపాలు అయితే ఏవైతే ఉంటాయో చాలా మంది అండి తెలియక అవగాహన లేక ఎల్లో కలర్లో ఉంటాయని పిండి పారబోస్తుంటారు. అట్లా పారబోయకూడదండి ఆ పాలు. వాటిల్లోనే అన్ని పోషక పదార్థాలు ఉంటాయండి. మామూలుగా వ్యాధి నిరోధక శక్తి అవ్వనియండి, లేకపోతే బలం అవ్వనియండి, ముందు ముందు కావాల్సిన రెసిస్టెన్స్ పవర్ అవ్వనియండి, అలాగే కంటి చూపు కానివ్వండి, ప్రతి దానికి కూడా అండి అవి ఒక ఇమ్యూనిటీ కాదండి, ఒక బలవర్ధకమైన పాలండి. ముర్రు పాలు అనేది తప్పకుండా పట్టించాలండి బిడ్డకి గంటలోపే మామూలుగానండి. చాలామంది ఇంకా అపోహతో తేనెలు నాకించడము, వాటరు అట్లా చేయకూడదండి. ముర్రు పాలే పట్టించాలండి. ఒకవేళ తల్లి కండిషన్ ఒకవేళ కొద్దిగా అటు ఇటుగా అంటే ఆమె కొద్దిగా కోలుకోకుండా డాక్టర్ సలహా మేరకు తప్ప తల్లిపాలు తప్ప వేరే మటుకు పిల్లలకు ఇవ్వకూడదండి. వేరే అసలు ఆ పదార్థాలే పిల్లలకి ఇవ్వకూడదండి. తర్వాత బీసీజీ వేయించాలండి, పుట్టిన వెంటనే బీసీజీ వేయించాలి. తర్వాత నెలన్నరకి డిపిటి పోలియో, దాన్ని ఇప్పుడు పెంట అని అంటున్నారు. తర్వాత డిపిటి పోలియో మళ్ళీ 2.5 నెలలకి మళ్ళీ డిపిటి పోలియో సెకండ్ డోస్, 3.5 నెలలకి డిపిటి పోలియో థర్డ్ డోస్, ఇలాగా వేయిస్తూ ఉండాలండి. వ్యాక్సినేషన్ కూడా 10 నెలలకి మామూలుగా మనం ఈ మీజిల్స్ టీకా తట్టు రాకుండా ఇట్లాంటివన్నీ పిల్లలకు వేయించాలండి. అయితే వీళ్ళని తప్పకుండానండి ప్రెగ్నెన్సీ టైంలో ఒక విషయం కంపల్సరీ చెప్పాలండి. వామిటింగ్స్ అవుతూ ఉంటాయి, కొత్త ప్రెగ్నెన్సీ కదండి. తల్లి కడుపులో బిడ్డకి తనకి డబుల్ ఆహారం తీసుకోవాలండి. ఎందుకు అనంటే ఇద్దరు తినాలి కదండి, ఇద్దరు తినాలి కాబట్టి డబుల్ ఫుడ్ తీసుకుంటే మంచి హెల్త్గా హెల్దీ బేబీకి జన్మనిచ్చిన వాళ్ళు అవుతారండి. ఇది తల్లి కేరింగ్. పుట్టిన తర్వాత కూడా 6 నెలల వరకు కూడానండి తల్లి పాలు తప్ప వేరే ఆహారమే మనము బిడ్డకి ఇవ్వకూడదండి. నెల నెల కూడా వాళ్ళ మైలురాళ్ళు గ్రోత్ ఎలా ఉందో చూసుకుంటూ ఉండాలి. మామూలుగా అంగన్వాడీ కేంద్రాలకు తీసుకెళ్ళి వెయిట్స్ వేస్తూ ఉండాలి. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, చెకప్స్కి వెళ్ళినప్పుడు కూడా మామూలుగా వెయిట్స్ వేపిస్తూ ఉండాలి. ఇదండి కేరింగ్ అయితే వాళ్ళది. అలాగే ఇంకా మామూలుగా వ్యాక్సినేషన్ 2 years వరకు కూడా అండి. తర్వాత 1.5 years ఇంకొక టీకా ఉంటుంది, 3 years ఉంటుంది. అట్లా కేరింగ్ అండి. మన పిల్లలు కదా, మన పిల్లల మీద మనము కేరింగ్ తీసుకోకపోతే ఎవరు తీసుకుంటారు? బర్త్ సర్టిఫికెట్, తర్వాత వాళ్ళ ఆధార్ కార్డుల కోసం అంటే ఒక తల్లిదండ్రులకు మనం బాధ్యత తీసుకోవాలంటే నాకు ఎదురైన అనుభవాలు ఏంటంటే కొంతమందికి పిల్లలు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ గుర్తుండదండి. మన పిల్లలు కదా, అంటే వాళ్ళు చదువుకొనియండి చదువుకోకపోనియండి, నేను చెప్తున్నాను. అట్లా కూడా ఉన్న వాళ్ళు ఎదురయ్యారు కాబట్టి నేను ఈ మాటలన్నీ చెప్తున్నానండి. పిల్లలు కేరింగ్ తీసుకోవడం, తల్లిని కేరింగ్ తీసుకోవడం, అందుకే ఈ 1000 days golden డేస్గా పరిగణించి వాళ్ళకు ఇవ్వాల్సిన సేవలు అందించాలండి. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆహారం. ఆకుకూరలు ఉన్నాయనుకోండి, కాస్త రేటు తక్కువే కదండి, అందులో విటమిన్ ఏ సమృద్ధిగా ఉంటుంది. బెల్లము రక్తహీనత బాగానే పనిచేస్తుంది కదండి. పల్లి పట్టి ఇట్లాంటివన్నీ కొంచెం తక్కువ ఖర్చు. మామూలు అంగన్వాడీ కేంద్రాలకు వెళ్తే రోజు గుడ్డు, పాలు, భోజనం ఉంటుంది. ఇంకా అట్లాగేనండి పప్పు దినుసుల్లో కూడా ప్రోటీన్స్ ఉంటాయండి. మాంసం తినగలిగిన శక్తి ఉంటే ఓకే, తినలేని శక్తి వాళ్ళు కొందరు ఉంటారు కదండి, రేట్ ఎక్కువ అని చెప్పేసి అని. అట్లాంటి వాళ్ళు మామూలుగానే పప్పు దినుసులు తీసుకున్నారనుకోండి, ప్రోటీన్స్ పప్పు దినుసుల్లో కూడా చక్కగా ఉంటాయండి, అట్లా కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ సలహాలు మేము ఈ 1000 డేస్లో తల్లులకు మేము ఇస్తామండి. కేరింగ్ గురించి, పిల్లలను కూడా వెచ్చగా ఉంచడము, తల్లి కూడా కాస్త వెచ్చగా ఉండడము, ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అయిన పనులండి. ఫస్ట్ తల్లికి డెలివరీ మరో జన్మ అంటారు కదా, బిడ్డ సంరక్షణే కాకుండా తల్లి సంరక్షణ చూడటం ఇంట్లో అత్త వాళ్ళు అమ్మ వాళ్ళే కాకుండా భర్త కూడా దాంట్లో భాగం ఉంటుందండి. ఇట్లా వెళ్ళినప్పుడు ఒక హెల్దీ బేబీకి జన్మనిచ్చిన తల్లి అవుతారు. అట్లాగే ఆ తల్లి కూడా ఒక మంచి తల్లిగా పరిగణించబడుతుంది. ఒక మంచి ఆరోగ్యంతో ఉండాలండి. ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు కూడా మంచి ఆలోచన, పాజిటివ్ మైండ్ సెట్తోనే ఉండాలండి అని ఈ విషయాలన్నీ నేను మీకు చెప్పాలని అనుకున్నానండి ఎప్పటి నుంచో. ఇట్లాంటి విషయాలన్నీ పాటిస్తూ, అన్నీ పాటిస్తూ చక్కగా ఉంటే పిల్లలకు మంచి బర్త్నిచ్చిన వాళ్ళం అవుతాము, మంచి లైఫ్ ఇచ్చిన వాళ్ళం అవుతాము, మనం ఎన్నో చేసిన వాళ్ళం అవుతామండి. ఇట్లాంటి సలహాలు నాకు కొన్ని ఎప్పటి నుండో చెప్పాలనిపించిందండి, ఇవాళ చెప్పాను. తోటకూర, ఆకు, పండ్లు, కూరగాయలు అన్నీ తీసుకోవడం కూడా చాలా చాలా మంచిదండి. నేనైతే ఎప్పటి నుంచో ఈ కేరింగ్ చెప్పాలనుకున్నానండి. 6 నెలలు వచ్చిన తర్వాత ఆహారం మొదలు పెట్టాలండి. ఇది మర్చిపోయాను. 6 నెలల నుంచి ఆహారం మొదలు పెట్టేటప్పుడు ఒకటేసారి గట్టిగా కాకుండా ద్రవ రూపంలో కొంచెం కొంచెం జావలాగా అలా మొదలు పెడుతూ మొదలు పెడుతూ మొదలు పెడుతూ ఆ అనుబంధ ఆహారం అంటారు దాన్ని, దాన్ని పెంపొందించడం మొదలు పెట్టుకోవాలి. మన అంగన్వాడీ కేంద్రాలకు వెళ్తే కూడా అక్కడ బాలామృతం అని ఇస్తారండి. ఆ బాలామృతం కూడా రోజు మా 6 మంత్స్ దాటిన తర్వాత 7th month వచ్చినప్పుడు morning 50 grams, evening 50 grams, total 100 grams అండి. అవి ఇస్తూ ఉంటారు. అది కూడా చాలా మంచిదండి హెల్త్కి. శుభ్రంగా చేతులను కడుక్కొని దాన్ని నీట్గా పెడితే పిల్లలకు బలవర్ధకమైన ఆహారం అండి. అంగన్వాడీ కేంద్రంలో వెయిట్ వేసినప్పుడు వాళ్ళ వెయిట్ తక్కువగా ఉందని బాలామృతం ప్లస్ అని ఇస్తారు. అది కూడా పిల్లలకు చాలా మంచిదండి. ఈ 2 ప్యాకెట్ కూడా 2.5 2.5 కిలోలు ఉంటాయండి. ఇట్లాంటివి ఇచ్చి పిల్లల్ని బాగా చూసుకున్నప్పుడు వాళ్ళ ఆరోగ్యానికి మంచి పునాదులు వేసి మంచి జ్ఞానము, తెలివి, అయోడిన్ కలిగిన ఉప్పు, ప్రెగ్నెన్సీ టైంలో పిల్లలు పుట్టినాక ఇలాంటి జాగ్రత్తలు కనుక మనం తీసుకోగలిగితే మనం బాగుంటుంది, మన కుటుంబం బాగుంటుంది, మన బిడ్డలు ఆరోగ్యంగా ఉంటారు, మనం ఆరోగ్యంగా ఉంటాము, మంచి సమాజానికి పునాదులు వేసిన వాళ్ళం కూడా అవుతామండి. ఈ విషయాలు నేను చెప్పాలని చాలా రోజుల నుంచి అనుకున్నాను, మరి నాకు ఇవాళ కుదిరింది. మీకు కూడా ఈ మాటలు నచ్చినాయని నేను అనుకుంటున్నాను. ఇది ఒక యూజ్ఫుల్ విషయం కాబట్టి, ఒక డ్యూటీలో ఉన్న వాళ్ళనే కాదండి, ఇవి మంచి విషయాలు కాబట్టి మన నియర్ అండ్ డియర్స్కి, తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి ఇట్లాంటివన్నీ మనం షేర్ చేయడం వల్ల మనం కూడా ఒకరికి మేలు చేసిన వాళ్ళమే అవుతామండి. ఎప్పుడైనా మనం ఒకరికి మేలు చేసామనుకోండి, తప్పకుండా భగవంతుడు మనకు మేలు చేస్తాడండి. డ్యూటీలో ఉన్న వాళ్ళే అవసరం లేదండి. తెలిసిన విషయాలు ఒకరొకరికి చెప్పినప్పుడు అది 10 మందికి చెప్పడం ద్వారా స్టాలిన్లో ఉంటారు అంటారు చూడండి ఒక మూవీలో, ముగ్గురికి సహాయం చేస్తే మరో ముగ్గురికి చేయండి సహాయం అని. అట్లా అంటే అదొక పాలసీ ఏంటంటే అట్లా ఒకరికొకరికి ఒకరికొకరు స్ప్రెడ్ అయ్యి ఒక హెల్ప్ కానీ ఒక ఇన్ఫర్మేషన్ కానీ వెళ్ళడం అనేది చాలా మంచిది అనేది నా ఉద్దేశం అండి. మీకు ఈ మాటలన్నీ కూడా చాలా నచ్చినాయి అని నేను అనుకుంటున్నాను. మన చేతనైన సహాయం అందరికీ చెయ్యాలి, చెప్పాలనిపించిందండి. అంటే అన్నీ నాకు తెలుసని కాదండి, నా మనసుకు అనిపించిన ఆలోచన నేను మీతో పంచుకుంటున్నాను. నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను మీకు చెప్పాను. మీకు తెలిసిన ఏమన్నా ఉంటే నాకు చెప్పొచ్చండి. మరి ఈ విషయాలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. పాత ఫ్రెండ్స్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు చెల్లించుకుంటూ thank you, thank you so much.